హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే ఏంటంటే, చాలామంది కూడా మనుషులు మనిషి ఉన్న పరిస్థితుల వల్ల మొక్కులు మొక్కుకొని మొక్కులు చెల్లించకుండా ఉంటారు కదా. అలా చేయకుండా మొక్కులు చెల్లించుకోకుండా ఉంటే దేవుడు ఏదైనా చేస్తాడా మనకి అన్న సందేహాలు చాలా ఉంటాయి అందరికీ కూడా. అదైతే ఈ వీడియోలో మీకున్న సందేహాలన్నీ కూడా తీర్చబోతున్నాను. ఎక్కడ స్కిప్ అయితే చేయొద్దండి. మనిషి పుట్టుక పుట్టిన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక సందర్భంలో కష్టాలు వస్తూనే ఉంటాయి మనుషులకి. అయితే ఆ కష్టాలను అధిగమించడానికి ప్రజలకు మొట్టమొదటిగా చేసే పని ఏంటంటే, దేవుడి మీద తమ భారాన్ని వేసి కష్టాలన్నీ తీర్చుకోవడానికి మొక్కులు మొరపెట్టు మొక్కులు పెట్టుకుంటూ ఉంటారనమాట. నిత్యదేవుడికి పూజలు చేసి తమకి ఎటువంటి కష్టాలు రాకుండా ఉండాలని దేవుళ్ళని వేడుకుంటూ ఉంటారు అందరూ కూడా. మనలో చాలామంది ఏదైనా కష్టం వచ్చినప్పుడు దేవుడికి దండం పెట్టుకొని తమ కష్టాలు తీరిపోతే మొక్కులు తీర్చుకుంటామని దేవుడికైతే మొరపెట్టుకుంటాం కదా. అయితే తమ కష్టాల నుండి బయటపడిన తర్వాత కొంతమంది భక్తులు మాత్రం దేవాలయాలకు వెళ్ళి వెళ్ళి వారి మొక్కునైతే మొక్కులను చెల్లించుకుంటారు. కొంతమంది అయితే ప్రజలు చాలామంది కూడా దేవుడికి ఇచ్చిన ప్రమాణం మర్చిపోయి మొక్కుల గురించి ఆలోచన లేకుండా ఉంటారన్నమాట. మరి కొంతమంది అయితే దేవుడి మొక్కు గురించి మర్చిపోతారు, అసలుకే మర్చిపోతారు. కష్టాలు పోయాయి కదా, సంతోషంగా ఉన్నాం కదా, బాగా జీవిస్తున్నాం కదా అనుకున్న సమయంలో దేవుడి మొక్కు గుర్తు రాని వారు మళ్ళీ తిరిగి కష్టాలు ఎదురైనప్పుడు దేవుడికి ఇచ్చిన మొక్కు తీర్చలేదని గుర్తుకు వస్తుంది. మొక్కున మొక్కు మొక్కులకు మొక్కుకున్న తర్వాత తీర్చకపోతే నిజంగానే దేవుళ్లకు కోపం వస్తుందా? మరి దీని గురించి పండితులైతే ఏం చెప్తున్నారో ఈ వీడియోలో తెలుసుకుందామండి. మన హిందూ ధ ధర్మశాస్త్రం ప్రకారం దేవుడికి మొక్కిన మొక్కులను చెల్లించకపోతే దేవుళ్ళకి కోపం రాదని వేద పండితులైతే చెప్తున్నారు. ఎందుకంటే మన హిందూ దేవుళ్ళకి తమ భక్తులంటే తమ పిల్లలతో సమానమని పండితులు చెప్తున్నారు. ఎన్ని తప్పులు చేసినా తల్లిదండ్రులు తమ పిల్లలపై కోపం చూపించరు. అలాగే దేవుళ్ళు కూడా మన మీద, భక్తుల మీద కూడా కష్టాలు పాలు చెయ్య చెయ్యరు. అయితే ఈ మొక్కులు కనుక మీకు గుర్తుంటే మాత్రం ఆ మొక్కులను దేవునికి తీర్చడం అయితే ఉత్తమం అండి. అయితే ఒక మనిషి ఏ సమయంలో తన మాట మీద నిలబడతాడన్నది ఎవ్వరికి వారు తెలుసుకునేందుకే ఈ మొక్కులు అయితే ఉపయోగపడతాయి. మనిషి ఇచ్చిన మాటపై నిలబడుతున్నాడా లేదా అనే దాన్ని చెప్పేందుకే ఈ మొక్కులు వచ్చాయని పండితులు అయితే చెప్తున్నారు. మనకు ఏదైనా ఆపద వస్తే దేవునికి మొక్కుకుంటాము. దేవుడా, నాకు ఇది నెరవేరితే వంద కొబ్బరికాయలు కొడతానని, లేదా ఉండిలో ఇంత డబ్బులు వేస్తానని, లేదా అన్నదానం చేస్తానని దేవునికి అందరూ మొక్కుకుంటూ ఉంటారు. అయితే దేవుడి హుండీలో ఎన్ని రూపాయలు వేస్తే ఎటువంటి పుణ్య ఫలితం దక్కుతుందో తెలుసుకుందామా? ఎక్కడ స్కిప్ అయితే చేయొద్దండి. దేవుడి హుండీలో ఏడు రూపాయలు వేస్తే మన జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా దూరమయ్యి, అలాగే మనకేమైనా అనారోగ్య సమస్యలు ఉన్నా కూడా వెంటనే తీరిపోతాయి. నవరాత్రుల సంఖ్య తొమ్మిది తొమ్మిది కాబట్టి దేవుని హుండీలో తొమ్మిది రూపాయలు వేస్తే నరదృష్టి తొలగిపోతుందన్నమాట. అలాగే మన జాతకంలో ఉన్న శని దోషాలన్నీ వెంటనే తొలగిపోయి ముక్కోటి దేవతల ఆశీర్వాదం కూడా మన మీద ఎల్లప్పుడూ ఉంటుంది. పదకొండు అనేది చంద్రుడికి ఇష్టమైన సంఖ్య కాబట్టి దేవుడు హుండీలో పదకొండు రూపాయలు వేస్తే ఆ దేవుడు అనుగ్రహం వల్ల మనకున్న అప్పులన్నీ కూడా ఖచ్చితంగా తీరిపోతాయండి. దేవుడు హుండీలో పన్నెండు రూపాయలు వేస్తే మన కుటుంబం మొత్తం కూడా ఎల్లప్పుడూ సిరి సంపదలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. చాలామందికి తమ జాతకంలో అదృష్టం లేదని భావిస్తూ ఉంటారు. ఏ పని చేసినా మంచి ఫలితం ఉండదని. అలాంటి వారు దేవుడు హుండీలో పన్నెండు రూపాయలు వేస్తే మన జాతకంలో ఉన్న దురదృష్టం మొత్తం తొలగిపోయి అదృష్టం బాగా కలిసి వస్తుంది. నూట పదహారు అని చాలామంది మొక్కుకుంటూ ఉంటారు. నూట పదహారు రూపాయలు వేస్తామని కానీ, నూట పదహారు చుట్లు తిరుగుతామని కానీ. అలాగా నూట పదహారు అనేది ఆశీర్వాద మూల సంఖ్య కాబట్టి మనం తేలి తెలియక చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోవాలంటే దేవుని హుండీలో నూట పదహారు రూపాయలు వేయాలి. దీనివల్ల ముక్కోటి దేవతల ఆశీర్వాదం మనమైతే పొందవచ్చు. అలాగే దేవుడు హుండీలో నూట ఒక్క రూపాయి వేస్తే కనుక అఖండ రాజయోగం అయితే మనకి ప్రాప్తిస్తుందన్నమాట. పూజల వల్ల, దేవాలయాల్లో చేసే ప్రదక్షిణల వల్ల, పేదరిక పేదవారికి చేసే దాన ధర్మాల వల్ల మన తలరాతను మార్చుకోవచ్చని స్వయంగా బ్రహ్మదేవుడే చెప్పాడండి. అయితే మనం పుట్టినప్పుడే దేవుడు మన తలరాతలని రాస్తాడు అని అంటూ ఉంటారు చాలామంది కూడా. ఆ దేవుడు ఇంకొకటి కూడా రాశారండి. నేను తలరాతనైతే రాయగలిగాను, తలరాతను రాశాను, కానీ అందులో కొంతవరకు మీ చేతనైనంత మీరు కూడా చేసి పుణ్య ఫలితం అవన్నీ లభించవచ్చు. మీ తలతర మీ తలరాతని మీరే మార్చుకోవచ్చు అని కూడా, మీరు చేసే దాన ధర్మాల వల్లే మీ తలరాతను కూడా మీరు మార్చుకోవచ్చు అని బ్రహ్మదేవుడైతే రాసి ఉంటాడనమాట. అలా మనం చేసే ప మంచి పనులు, దాన ధర్మాలు, పుణ్యాలన్నీ కూడా మనము చేసినట్లయితే ఆ పుణ్యం అయితే మనకైతే లభిస్తుందండి.
ఈ ఎండాకాలంలో అయితే చాలామంది కూడా చలివేంద్రాలు అలా ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఎండాకాలంలో చలివేంద్రాలు ఏర్పాటు చేయడం వల్ల ఎంతో మందికి మనం దాహం తీర్చిన వాళ్ళం అవుతాము. అలా కూడా మనం పుణ్యం అయితే మూట కట్టుకోవచ్చండి. ఎక్కడైనా మామూలుగా ప్రదేశం ఉన్నట్లయితే మంచి ప్రదేశం చూసుకొని మధ్యలో ఒక చలివేంద్రం లాంటిది ఏర్పాటు చేయండి. లేదు అంటే ఆ చలివేంద్రానికి ఇంత డబ్బులు అని ఇవ్వండి, మనకు కూడా అందులో పుణ్యం అయితే ఉంటుందన్నమాట. చూసారు కదా, పూజ అయితే సింపుల్గా చేసుకున్నాను. అలాగే ఇక్కడ ప్రసాదంగా అయితే కేసరి అయితే పెట్టానండి. పూజ చేస్తున్న ప్రతిసారి కూడా నాకు ప్రసాదం పెట్టడం అలవాటు, ఏదో ఒకటి పెడుతూనే ఉంటానండి. అలా పెట్టాలి కూడా దేవుడికి నైవేద్యం అనేది. చూసారు కదా, పూజ అయితే ఈ విధంగా సింపుల్గా చేసుకున్నానండి. తులసి కోటను నేను ఎప్పుడో పెట్టుకున్నాను. అందులో రెండు మొక్కలు నాటుకుంటే, అంటే లక్ష్మీ తులసి, కృష్ణ తులసి అంటాం కదా మనము, అవి నాటుకుంటుంటే ఎందుకో ఒకటి బ్రతికి ఒకటి పో నిద్రపోతుంది అనమాట. అందుకని చెప్పేసి ఒక్కటే తెచ్చి నాటుకున్నాను. అది కూడా చాలా డేస్ అయిపోయింది, కానీ మీకు వీడియోలో నేను చూపించట్లేదు అనమాట, టైం లేక. అక్కడ మీరు చూస్తున్నారు కదా, ఎంసీలు అయితే పెట్టానండి ఆ టైల్కి. ఎందుకంటే అగరబత్తులు అయితే మనం పెడతాం కదా, అగరబత్తుల స్టాండ్ మళ్ళీ ప్రత్యేకంగా పెట్టకుండా అలా అయితే ఏర్పాటు చేసుకున్నాను నేను. మీరు చూస్తున్నట్లయితే ఇలా చిన్న మొక్క అయితే నాటుకున్నాను, చాలా బాగా గ్రోత్ ఉందండి. దీపారాధన చేసుకున్నాను. ఇదంతా కూడా మంగళవారం అండి. అంటే సోమవారం రోజు మనకి ఓట్స్ అనేవి ఉన్నాయి, ఎలక్షన్స్. ఆ ఓట్లు అయిపోయిన తర్వాత ఇంటికి ఊరికి వెళ్ళున్నామండి ఓట్లకైతే. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా అదంతా కడగకూడదు కదా, క్లీన్ చేయకూడదు కదా, మట్టి అదంతా కూడా టైల్ మీద ఉండింది. ఇంకా మంగళవారం అదంతా క్లీన్ చేయకూడదు అని చెప్పేసి ఇంకా దీపారాధన మాత్రం చేసుకున్నాను ఈ విధంగా. చూసారు కదా, ఈ విధంగా ఏర్పాటు చేసుకున్నాను నేను. నా పూజ అదంతా కూడా మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయి. అంటే ఏ దేవుడికి ఏ మంత్రం జపిస్తే, మన దేవుడు ఒక్కడే కానీ రూపాలు వేరు కదా, ఏ మంత్రం జపిస్తే మనకి ఎటువంటి ఫలితం ఉంటుంది, అలాగే దేవుడికి ఎటువంటి నైవేద్యాలు పెట్టాలి, ఎటువంటి పువ్వులను సమర్పించి మనం కోరిక కోరుకున్నట్లయితే మనకి మనం కోరుకున్న నెరవేరుతుంది కోరిక, ఇలా అన్నీ కూడా వీడియోస్ చేసి పెట్టాను. ఒక్కసారి అయితే చూడండి. ఎంతో కష్టపడి వీడియోస్ తీస్తున్నానండి. ప్రతి ఒక్కరు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి ప్లీజ్. వీడియో తీయ నేను ఒక అర్ధ గంటలో చేసుకున్న పని ఒక గంట గంటన్నర అలా పడుతుంది ఇలా షూట్ చేసుకుంటూ తీయాలి అంటే. అలాగే ఎడిటింగ్ అంట ఎంత టైం స్పెండ్ చేస్తున్నాను కదా, ప్లీజ్ అండి ఒక లైక్ అయితే చేయండి. చూస్తున్నారు కదా, మొక్కలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ప్లీజ్ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోదండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.